ఒంగోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు షేక్ రియాజ్ సమక్షంలో నగరంలోని త్రోవగుంట కేశవరాజుకుంట మామిడిపాలెం భాగ్యనగర్ వడ్డిపాలెంకు చెందిన యువత జనసేన పార్టీలో చేరారు పార్టీలో చేరిన వారిలో శంకర్ కన్నా మణికంఠ దుర్గా దుర్గా ప్రసాద్ రాజేష్ సాయిబాలా చందు ఆసిఫ్ సూర్య ప్రకాష్ నిఖిల్ అభిరామ్ బుజ్జి నాని తదితరులు ఉన్నారు కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన నాయకులు కంది రవిశంకర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సార్ మీరు కూడా ということ జనసేన పార్టీలో ఒంగోలు నగరం నుంచి పెద్ద ఎత్తున యువత పార్టీలో చేరటం జరిగింది ఏదైతే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ బలోపేతం అవుతుందో అదేవిధంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో కూడా యువత పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆకర్షితులై జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకోవటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను జిల్లాలో ఇటీవల జరిగినటువంటి నీటి సంఘాల్లో కూడా జనసేన పార్టీ పోటీ చేసి జనసేన పార్టీ తరఫున నీటి సంఘాల్లో గెలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను రాబోయే సహకార సొసైటీ ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ మూడు పార్టీలు కూడా కూటమిగా పోటీ చేయబోతున్నాయి అలాగే నీటి సంఘాల్లో ఏ విధంగా అయితే మూడు పార్టీల కలయికలో మరలా విజయం సాధించాము జిల్లాలో అదేవిధంగా ప్రకాశం జిల్లాలో సహకార సంఘాల్లో కూడా విజయం సాధించబోతున్నాం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి విజయం సాధిస్తుందని చెప్పేసి నమ్మ ఎంతో నమ్మకంగా తెలియజేస్తా ఈరోజు ఇట ఇట్లా జనం ప్రతి ఒక్కళ్ళు యూత్ అనేది చాలా ముందుకు పోతున్నారు అందరు ఆలోచన విధానాలు రాబోయే ఎలక్షన్స్లో కానీ ఈ మనకు సంఘాలు కానీ నెక్స్ట్ రేపు కార్పొరేషన్స్ కానీ రేపు రాబోయే దాంట్లో భారీ ఎత్తున విజయం సాధించింది కాబట్టి రియాజు ఆదరణలో ప్రతి ఒక్కళ్ళు చాలామంది జాయిన్ జాయిన్ అవుతున్నారు పార్టీ అనేది ముందుకు తీసుకెళ్తున్న దానికి చాలా కష్టపడి అందరిని కలుపుకొని ప్రతి ఒక్కళ్ళతో పోతున్నారు ఈ రోజు కూటమి అనేది చాలా బలమైంది ఈ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యే గారు కానీ రియాజ్ గారు కానీ మేము కానీ ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసి కష్టపడి ముందుకు వెళ్తున్నాము యూత్ అనేది మనకి రాబోయే రోజుల్లో చాలా బలం అది ఆ బలానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ముందు జరుగుతుంది కాబట్టి రియాజ్ నాయకత్వంలో కూడా జరుగుతున్నాయి కాబట్టి రియాజ్ గారి నాయకత్వంలో మళ్ళీ జాయిన్ అవుతుంది